రాజకీయ ప్రయోజనాల కోసమే తిరుపతి లడ్డూపై తప్పుడు ప్రచారాలు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించారు. కోర్టు తీర్పు కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టన్నారు.
తిరుపతి లడ్డూ కల్తీ పేరుతో కూటమి నాయకులు దిగజారుడు రాజకీయాలకు పాల్పడ్డారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు గుప్పించారు. శుక్రవారం తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తీరుపై విమర్శలు గుప్పించారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల ప్రతిష్టను దిగజార్చారని తెలిపారు. కోర్టు తీర్పు కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టుగా మారిందన్నారు. Kotananduru MPP Lagudu Srinu, YSR Congress party నాయకులు జోడిశెట్టి సత్యనాగేశ్వరరావు, సకురు నాగేంద్ర నెహ్రూ, మురాళశెట్టి సత్యనారాయణ, వెలగా ఈశ్వర్రావు, కీర్తి రాఘవ, గంటా చక్కర్రావు, బాలకృష్ణ అధిక సంఖ్యలో పార్టీ కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఇచ్చేసిన మీ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈ లడ్డు విషయం మీద ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చిందంటే, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమలు కాని అలవి కాని హామీలు ఇస్తూ ఆ సూపర్ 6 అని తర్వాత ఇంకా ఎక్కువ హామీలు ఇస్తూ ప్రభుత్వం ఈ హామీలు నెరవేర్చడం వైఫల్యం చెందిన కారణంగా దాన్ని డైవర్ట్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో జంతు కొవ్వులు కలిసాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అయ్యా, మీరు ఆ చెప్పే మాట చెప్పేటప్పుడు మీరున్నారు ప్రభుత్వంలో, ప్రభుత్వం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీ టీటీడీ చైర్మన్గా మీ మనుషులు ఉన్నారు, మీరు నియమించిన వాళ్ళు ఉన్నారు. మీరు ముఖ్యమంత్రా లేకపోతే ఏదో గాలి కబుర్లు మోసేవారా? మీరు గాలి కబుర్లు మోయవలసిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా మీరు ఆ సీట్లో ఉన్నారు. ఆ సీట్లో మీరు అమలు కాని అలవి కాని వాణీలు హామీలన్నీ ఇచ్చుకుంటా పోతే దాన్ని అమలు చేయలేక దేవుడి మీద మీకు మళ్ళీ దేవుడి మీద భక్తి ఉందంటారు, విశ్వాసం ఉందంటాడు, షూలేసుకుని వెళ్తారు, అది వేరే విషయం, మీ వ్యక్తిగత విషయం. లడ్డూని చాలా మొత్తం ప్రపంచంలోనే హిందూ మతంలో అత్యంత అధికమైన ఆదరణ కలిగింది తిరుపతి లడ్డు. ఆ తిరుపతి లడ్డూని కూడా మీ రాజకీయాలకు వాడుకున్నారంటే ఇది నిజంగా మీకు సిగ్గేస్తుందా? ఇది దౌర్భాగ్యమా? ఆ భగవంతుని కూడా మీరు రాజకీయాలకు వాడుకున్నారంటే ఇది ఎంత అప్రతిష్ట హిందువులకి. మీరు ఒక్కసారైనా ఆలోచించారా? సరే, ఆయన ఏదో చెప్పాడు, చెప్తే మన సనాతన సాంప్రదాయవాది ఒక అది కలరు డ్రెస్ వేసుకొని మెట్లు కడుక్కుంటా కడుక్కుంటా పసుపు కుంకుమ అన్నీ రాసేశారు. సరే, ఇప్పుడు మీకు తీర్పు వచ్చింది కదా.
రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్లో భాగంగా లడ్డూ వివాదం అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి విమర్శగా మారింది. హిందువుల మనోభావాలను ఒక సస్పెన్స్లో పడేసినటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే కూటమి పార్టీ ఉందో ఆ కూటమి పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ ఎలక్షన్ ముందు సాక్షాత్తు కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని రాజకీయంగా వాడుకున్నటువంటి పరిస్థితి. రాజకీయాన్ని దేవుడి మీద కూడా పులిమి 140 కోట్ల ఆంధ్రుల మనోభావాలను దెబ్బతీస్తూ ఒక లడ్డూ వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఆ లడ్డూ వివాదం అనేది వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగా నిర్మించుకున్నటువంటి అధికారుల చేత తప్పుడు రాతలు రాయించి జగన్ గారు ప్రభుత్వం, జగన్ గారు లడ్డులో కల్తీ జరిగింది, యానిమల్స్ ప్లాట్స్ వాడారు, ఫ్యాట్ను వాడారు అని తప్పుడు సమాచారంతో భక్తులందరినీ కూడా ఎంతో పవిత్రంగా చూసేటటువంటి ఆ తిరుపతి లడ్డు మీద ఒక ప్రచారం, దుష్ప్రచారం చేసి రాష్ట్ర ప్రజలందరినీ కాకుండా యావత్ ప్రపంచంలోనే వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. ఆ లడ్డుని కలుషితం చేశారు ఆ పెద్దలు. దీనికి కారణం వాళ్ళు ఏదైతే కోరుకున్నారో, వాళ్ళు ఏదైతే ఆశపడ్డారో దాని గురించి కేవలం వెంకటేశ్వర స్వామి లడ్డును ఒక వేదిక చేసుకోవడం జరిగింది. వాళ్ళ గవర్నమెంట్, వాళ్ళ ప్రభుత్వం రావాలని, వాళ్ళకు పదవులు కావాలని ఆశతో ఈ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక విధమైనటువంటి ప్రచారం చేసి వారి మీద దుష్ప్రచారం చేసి వాళ్ళు పొందాలన్నది పొందారు. కానీ ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఒకరు ఎవరైనా తప్పు చేస్తే అవతల వాళ్ళు మనమే కేసు పెట్టడం జరుగుతుంది. దీనికి రివర్స్ ఇప్పుడు ఏంటంటే మన ప్రభుత్వం, మన జగన్ గారు ఎప్పుడైతే ఉన్నారో మనమే అసలు అది జరిగిందా లేదా అనేది ప్రజలకు తెలియజేయాలి. ఆ తప్పు జరిగిందో లేదో ప్రజలందరికీ తెలియాలి, హిందువుల మనోభావాలు కాపాడాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో వైవి సుబ్బారెడ్డి గారే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని సుప్రీంకోర్టులో సిట్టు వేసి ఆ నిజ నిజాలు నిగ్గు తేల్చాలనేటువంటి ఒక మంచి నిర్ణయంతో వైవి సుబ్బారెడ్డి గారు సిట్టు వేయడం జరిగింది. మన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వేయడం, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి యాల దిగొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెద్ద ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద వేసినటువంటి నిందను సాక్షాత్తు సుప్రీంకోర్టులో సిట్టు ఏ విధమైన తప్పు జరగలేదు, ఏ విధమైనటువంటి కల్తీ జరగలేదు అని సుప్రీం
నమస్కారం.
kakinada జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా గారి నియోజకవర్గం తుని నుంచి మాట్లాడుతున్నాం. లగుడు శ్రీనివాస్, కోటనందూరు ఎంపీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొంతకాలంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హిందూ మతం గురించి, అదేవిధంగా టీటీడీలో జరుగుతున్నటువంటి ఆ దేవస్థానం మీద జరుగుతున్నటువంటి రకరకాల అభూత కల్పనలు ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నెయ్యిలో జంతు సంబంధించిన కొవ్వులు కలిపారని, అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిందని చెప్పి గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ గారు అయితే మెట్లు తుడిచేసి ఆ ప్రక్షాళన చేశారు. చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు మనుషులేనా, జగన్మోహన్ రెడ్డి మానవత్వం ఉందా, ఈ హిందూ సాంప్రదాయం మీద గౌరవం ఉందని చెప్పి మాట్లాడడం జరిగింది. అయితే ఈ మధ్య సిట్టు దర్యాప్తులో జంతు సంబంధించిన కొవ్వులు లేవు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దానికి ప్రాయశ్చిత్తం చేయాలి, ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలని దెబ్బతీశారు రాజకీయాల కోసం. ఎందుకంటే మతం అడ్డు పెట్టుకుంటే కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ మనుగడ సాధించే పరిస్థితి కనపట్లేదు. ప్రజల్లో వాళ్ళపై ఉన్నటువంటి నమ్మకం సన్నగిల్లుతుంది. దాన్ని తగ్గించుకోవడం కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు హిందూ సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకొని ప్రజల్లో అభూత కల్పనలు, అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు నా తప్పు ఏం లేదు, ఇందులో మా పార్టీ తప్పు ఏం లేదని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాలపై సిట్ సుప్రీంకోర్టులో న్యాయమూర్తితో జరిపించడమని మాట్లాడారు. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 14 నుంచి 19 వరకు, అదేవిధంగా ఈ సంవత్సరన్నర కాలంలో టీటీడీలో ఏం జరుగుతుంది, దానిపై సమగ్ర నివేదిక కోరడానికి వాళ్ళకి దమ్ముందా అని చెప్పి మేము అడుగుతున్నాం. నిజంగా ఈ రాష్ట్రం మీద కానీ, టీటీడీ మీద కానీ, ప్రజల మీద కానీ వాళ్ళకి నమ్మకం ఉంటే ఈ దర్యాప్తుని సమగ్ర నివేదిక తెప్పించి వాళ్ళ ఎవరైతే తప్పులు చేశారో తప్పులు చేసిన వాళ్ళని బయటకు తీయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు నిన్న సిట్టు లడ్డూ ప్రసాదంలో ఎటువంటి కల్తీ లేదని ప్రకటించింది. దానికి రాష్ట్రం మొత్తం తెలుగుదేశం నాయకులందరూ కూడా గుళ్ళు కడిగేసి మేము ప్రస్తావన చేస్తానంటున్నారు. మీరు పుట్టించిన అపవాదికి మీ పాపం ఎక్కువై గుళ్ళు కడిగారు అంతే తప్ప మేమేదో తప్పు చేసామని, మేము తప్పు చేయలేదని సిట్టే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. వారి పరిపాలన యొక్క వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే వాళ్ళు ఈ లడ్డూలో కల్తీ జరిగిందని పెట్టారు. రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. కాలేజీలని ప్రైవేటీకరణ, సూపర్ 6 అన్నీ కూడా ఫెయిల్యూర్, మొత్తం రాష్ట్రంలో గవర్నమెంట్ ఫెయిల్యూర్. దీన్ని డైవర్ట్ చేయడానికి మాత్రమే చంద్రబాబు నాయుడు ఈ లడ్డూ ప్రస్తావన తెచ్చారు. ఎందుకంటే సిట్టే కాదు, ప్రజలందరూ కూడా ఈరోజు ఇదంతా అపోహ అని నమ్ముతున్నారు. అదేవిధంగా ఇది 2013లో ఈ డైరీలు ఆల్ఫా డైరీ సప్లై చేస్తున్నాయి. 2014 నుంచి 19 వరకు ఏ గవర్నమెంట్ ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా 2024 గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ కల్తీ జరిగింది. మా గవర్నమెంట్లో మేము 18 సార్లు ఈ నెయ్యి తేడా జరుగుతుందని లారీలు వెనక్కి పంపించడం జరిగింది. కానీ మీ గవర్నమెంట్లో ఎన్నిసార్లు పంపించారు వెనక్కి? అదేవిధంగా వెనక్కి వెళ్ళిన ఒక 4 లారీలు మళ్ళీ వస్తే వాటిని అలౌట్ చేశారు. నెయ్యిలో కల్తీ ఉందని వెనక్కి పంపించిన లారీల్ని మళ్ళీ ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో అదే లారీల్ని నెయ్యి లడ్డూలో వాడారు. దీనికి సమాధానం ఎవరో చెప్పరు. అదేవిధంగా నిన్న మన తునిలో మన యనమల రామకృష్ణ గారు గుళ్ళు కడిగారు. ఒకసారి ఆలోచించండి, రామకృష్ణ గారు అక్కడ ఆయన రాష్ట్రంలో పాలిటిక్స్ అన్నింటినీ డైవర్ట్ చేయడానికి ఆయన అక్కడికి అడుగుతాడు. మీరు తునిలో రాజకీయాన్ని డైవర్ట్ చేయడం మీరు చేస్తారు. మీరు అధికారంలోకి వచ్చాక, మీ 40 ఏళ్ళ జీవితంలో తుని నియోజకవర్గం చేసింది కల్లా. ఇప్పుడు మీరు కొత్తగా వచ్చారు, మీ అమ్మాయిని ఎమ్మెల్యేగా నిలబెట్టారు, పాపం ఆడబిడ్డ, ఆవిడని ముందు పెట్టి మీరు నియోజకవర్గాన్ని దోసేస్తున్నారు. లేదని చెప్పండి. కొండలు, ఏదో రసాయనాలు, ఎక్కడ రియల్ ఎస్టేట్ వెంచర్ వేసుకుంటే వాళ్ళకి మట్టి అమ్ముకోవడం ఒకటేని కాదు, నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు ఎన్ని విధాలుగా ఈ రోజు ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఏంటి అనేది. మీరు ఎక్కడ పాలిటిక్స్ డైవర్ట్ చేయడానికి, ఇక్కడ లోకల్లో జనాలు మభ్యపెట్టడానికి మీరు నిన్న గుళ్ళు కడిగారు. అదేవిధంగా మొన్న అన్నవరాన్ని ప్రసాదం ఎలుకలు పడ్డాయి. ఇది రాష్ట్రం మొత్తం ప్రపంచం అంతా చూసింది. మేము వైసీపీ అనుకుంటే అది రాజకీయం చేయలేమా? ఇది దేవుడి విషయం. దేవుడి విషయంలో ఏలు పెడితే ఎవరన్నా సరే శిక్ష అనుభవించాల్సిందే.
యనమల రామకృష్ణ గారికి ముఖ్యంగా మీ ఈ డైవర్ట్ పాలిటిక్స్ ఇక్కడ మానేయండి. మీరు చేసిన తప్పులు అంటే మేము లడ్డు గురించి తప్పుడు ప్రసారం చేస్తాం, మా పాపాలన్నీ పోవాలి దేవుడా అని మీరు గుళ్ళు కడిగారు, అంతే తప్ప వైసీపీ గవర్నమెంట్ తప్పు చేసిందని కాదు. ఇది ఒకటి మర్చిపోకండి. ఇటువంటి డైవర్ట్ పాలిటిక్స్ మానేసి ప్రజలకు మంచి పాలన అందించండి. ముఖ్యంగా తుని నాయకులు కూడా వైసీపీ నాయకుల తరపున మీ తెలుగుదేశం నాయకులు ఒకటే ఒక హెచ్చరిక, మా కార్యకర్తల జోలికి కానీ మా జోలికి కానీ రాకండి. అదేవిధంగా ప్రజలకు మంచి పాలన అందించండి. మీ అవినీతి అక్రమాలన్నీ కూడా పక్కన పెట్టి మంచి పాలన అందించండి ఉన్న ఈ 3 సంవత్సరాలు ఉన్న. ఎందుకంటే 3 సంవత్సరాల తర్వాత ఎలాగా ప్రభుత్వం మారుతుంది. మరొకసారి టీడీపీకి హెచ్చరిక ఇస్తూ ఈ డైట్ పాలిటిక్స్ మానేయండి. ఇందులో వైసీపీ యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యం ఏమాత్రం లేదని ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.